జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ పాపన్న గౌడ్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్న గౌడ్ గారి ఆశయాలను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకు, కొనసాగిద్దాం పాపన్న గారి ఆశయాలను, కొనసాగిద్దాం పాపన్న గారి ఆశయాలను. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులకు. దూరమైంది.
ఓకేనా సార్? కొంచెం ఇంకా ఇంకా ఇంకా. ఇంకా ఇంకానా?
మట్టి బిడ్డ తెలంగాణ ఆ ఆత్మగౌరవానికి చిహ్నంగా, స్వయం పరిపాలనకు చిహ్నంగా ఉన్నటువంటి జనగామ జిల్లా యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుక. ఇవాళ ఈ వేడుక సందర్భంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఆ మహాయోధుడి యొక్క గొప్పతనాన్ని తెలంగాణ సమాజానికి ఆ స్ఫూర్తితోటి తెలంగాణ పోరాటాన్ని కొనసాగించినాం. ఆ తెలంగాణ సాధించిన తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడు జయంతి ఉత్సవాన్ని అధికారికంగా నిర్వహించే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథ సారథి కేసీఆర్ గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ దానికి సంబంధించి ముందుగా ఇవాళ ఇది మన మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడతారు.
సర్వాయి పాపన్న మహారాజ్ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు పొన్నాల లక్ష్మయ్య గారు, మాజీ శాసనసభ్యులు బిచ్చమయ్య గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు పల్లె రవికుమార్ గౌడ్ గారు, ఆంజనేయులు గౌడ్ గారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, తర్వాత మా నాగేందర్ గౌడ్ గారు, రామనర్సి యాదవ్ రామనర్సి గౌడ్ గారు, తర్వాత రామ్మూర్తి గారు, ఇంకా మా పెద్దలు సీనియర్ నాయకులు గట్టు రామచంద్ర గారు, గీత గారు, ఇంకా ప్రముఖులందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. బహుజన నాయకుడు, శివాజీకి సమకాలికుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గొప్ప చరిత్ర గలటువంటి ఆ నాయకుని యొక్క చరిత్రను గతంలో ఎక్కడ కూడా ఆయనకు అధికారికంగా జయంతి ఉత్సవాలు చేయాలని కానీ, వర్ధంతి అధికారికంగా చేయాలని కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన కూడా చేయలేదు, కనీసం సహకరించలేదు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో మంది వైతాళికులను అధికారికంగా జరపడం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నాయకుడు, క్షత్రియులే రాజు కావాలి, మిగతా వాళ్ళు రాజు కాలేరు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా రాజై ముప్పై మూడు కోట్లు జయించినటువంటి వీరుడు, ఇతర దేశాలు గుర్తించి గొప్పగా కీర్తిస్తే మన తెలంగాణ బిడ్డను మనం ఎందుకు కీర్తించొద్దని ఆనాడు ముఖ్యమంత్రి గారు వెంటనే అడగగానే అధికారికంగా జరపాలని, వర్ధంతి జయంతి ఉత్సవాలను జరపాలని చెప్పడమే కాకుండా ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వడం, నిధులు కేటాయించడం, ఐదు వందల కోట్ల విలువైనటువంటి భూమి గౌడ భవనానికి ఇచ్చి ఆ ఐదు వందల కోట్ల విలువైన భూమి పేరు కూడా ఆ భవనానికి కూడా సర్వాయి పాపన్న పేరు పెట్టని చెప్పి చెప్పినటువంటి మా నాయకుడు మరి ఈరోజు వారి పేరు మీద గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గంలో అధికారికంగా జరుపుకోవడం, చాలామంది అనాధికారికంగా చేసుకోవడం, ఒక పెద్ద చైతన్యవంతం రావడం అనేది అది నిజంగా ముఖ్యమంత్రి గారికి, ఆనాటి ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మొట్టమొదటి విగ్రహాన్ని ఇప్పించినటువంటిది పొన్నాల లక్ష్మయ్య గారు. ఆ కోటకు పక్కనే వారి ఇల్లు కూడా ఉంది. అక్కడ పేరువరం లేదు ఆయనకు అన్ని కులాలను అన్ని వర్గాలను దారితీసింది. కనుక ఆయన జీవిత చరిత్ర అవసరం, ఈ తెలంగాణకు అవసరం, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఇంకా చాలా అవసరం. కనుక జనగామ జిల్లాని ఇమ్మీడియట్గా పేరు మార్చి జీవో ఇవ్వాలి. ట్యాంక్ బండ్ పైన మేము ఇచ్చిన జీవోను అమలు చేస్తూ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలా. ఆయన పేరు మీద ఐదు వందల కోట్ల భూమి ఇచ్చి ఐదు కోట్ల నిధులు విడుదల చేసినాం. ఆ భవనానికి పేరు కూడా పెట్టాం కనుక ట్రస్ట్ కూడా సర్వాయి పాపన్న ట్రస్ట్ అని పేరు కూడా పెట్టాం కనుక ఇమీడియట్ గా దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలి. ఆయన చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి. అసెంబ్లీ దగ్గర కూడా, సెక్రటరియట్ దగ్గర కూడా మరి ఆయన యొక్క ఫోటోలు పెట్టాలి. అసెంబ్లీలో కూడా రాజు, ఈ హైదరాబాద్కి రాజు అయినటువంటి చరిత్ర కనుక అసెంబ్లీలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలా. ప్లస్ ప్రజలకు ఆయన చేసిన సంస్కరణలు, ఆయన మార్పు అవన్నీ కూడా జనం తెచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకారం మరి ఇరవై శాతం వైన్ షాప్ రిజర్వేషన్ కూడా ఇస్తామన్నారు, అది కూడా అమలు చేయాలా. ఆయన జన్మదిన సందర్భంగా ఒక పీడిత వర్గాల నుంచి ఒక వచ్చినటువంటి వ్యక్తి కనుక, ఒక వృత్తి నుంచి వచ్చిన వ్యక్తి కనుక దానికి సంబంధించిన వృత్తిపరమైనటువంటి అన్ని కూడా ఈరోజు ఇచ్చినట్లయితే మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు కూడా అవుతారని చెప్పని మరి వారికి ఖచ్చితంగా ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ప్రతి ఒక్కరు ఆయన చరిత్రను తెలుసుకొని, ఆయన ఆదర్శంగా తీసుకొని అన్ని వర్గాలను, అన్ని కులవృత్తులు, రైతులను, కులవృత్తులను కలుపుకొని ముందుకు పోయి రాజకీయ చైతన్యవంతులు చేయాలని చెప్పని, మరి బీసీ జనగణన కూడా ఇమీడియట్ గా చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము ఆయన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. పెద్దలు ఇప్పుడు చివరిగా పొన్నాల లక్ష్మణ గారు మాట్లాడుతారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఖిలాషాపురం ఆ గ్రామవాసిగా చరిత్ర, స్ఫూర్తి ఒక చెప్పుకోవాల్సిన అవసరం ఈరోజు వారి కార్యకలాపాలకు నివాళులు అర్పించడం మరొకటి, ఆ స్ఫూర్తితో ముందడుగు వేయడానికి చేసే చర్యలు చేపట్టాల్సిన అవసరం. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఈ ప్రాంతవాసులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. అదేవిధంగా పీడనకు, దోపిడీకి అడ్డుకట్ట వేసి సామాన్య ప్రజలందరూ సమానత్వం కోసం పోరాటం చేసే దాంట్లో ఈ ప్రాంత చరిత్రలో అగ్రగామిగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. వారి విగ్రహం మొట్టమొదటిసారిగా లండన్ మ్యూజియంలో ఉన్న ఆయన పటాన్ని తీసుకొని దాని ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో మా గ్రామంలో నేను స్వయంగా విగ్రహం ఏర్పాటు చేసే అవకాశం నాకు లభించినందుకు సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను, స్ఫూర్తిదాయకంగా మిగిలిపోతుందని విశ్వసిస్తున్నాను. ఆ తర్వాత భువనగిరి ఇక్కడ రెండు మూడు విషయాలు. తెలంగాణ పోరాటం ఎవరు? సమ్మక్క సారలమ్మ కాకతీయుల రాజ్యాధికారం మీద పోరాటం చేసింది. అదే స్ఫూర్తితో మరి పదహారు పదిహేడవ శతాబ్దంలో ఇప్పుడు మనం మూడు వందల డెబ్బై నాలుగు జన్మదినం జరుపుకుంటున్నాం సర్దార్ పాపన్న. ఆ తర్వాత.